ఇప్పుడు కూడా మళ్ళా పెరిగినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఇందిరమ్మ పాలన ఎమర్జెన్సీ నాటి ఆంక్షలు, కాంగ్రెస్ వాళ్ళకే కండిషన్లు పెట్టిన revanth reddy, పుట్టు కాంగ్రెస్ వాళ్ళకే కాంగ్రెస్ పార్టీలో గాంధీ భవన్లో వాయిస్ కట్, విహెచ్ నిరంజన్పై గాంధీ భవన్ ఆంక్షలు, గాంధీ భవన్లో మాట్లాడితే మీడియా కవరేజీ ఇవ్వదని ఆదేశాలు, రేవంత్ తీరును ప్రశ్నించినందుకు చర్యలు, స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పొచ్చని చిలుక పలుకులు, ధర్నా చౌక్ పోతే అరెస్టులు, బూతులు, ప్రశ్నించిన వారిపై దాడులు అంటూ కూడా ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన, ప్రజలైన రాజకీయ పార్టీలైన తమ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా వెల్లడించవచ్చు, నిరసన తెలియజేయవచ్చు, మేము ప్రజాస్వామ్యయుతంగా ఉంటాం, గత పాలకుల లెక్క కాదు అంటూ సీఎం ఇంకా బాధ్యతలు తీసుకున్న రోజు revanth reddy చెప్పారు. కానీ ప్రజల సంగతి దేవుడెరుగు, పార్టీలో ఉన్న వాళ్ళకి మాట్లాడే స్వాతంత్రం లేకుండా పోతుందని, కన్నీరు పెట్టడం ఒకటే తక్కువైందని, నా మాటే శాసనం, అన్ని పార్టీల సీనియర్ల గొంతుకలకు తాళాలు వేసే ప్రయత్నం చేస్తున్నారని చర్చ జరుగుతుంది. ఇది కేవలం పార్టీకే పరిమితం కాలేదు, సామాన్య ప్రజలకు కూడా ఇవే తిప్పలు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాలి, revanth reddy వచ్చినప్పుడు ఏం చెప్పిండయ్యా అంటే, ఈయన పేరు విహెచ్ హనుమంతరావు, విహెచ్ హనుమంతరావు పుట్టు కాంగ్రెస్, ఈయన పేరు Niranjan, senior vice president TPCC. వీళ్ళు పక్కా పార్టీల నుంచి వచ్చినటువంటి వాళ్లకు ఎందుకు టికెట్లు ఇస్తున్నాం ముఖ్యమంత్రి గారు? ఈయన తెలుసు కదా అందరికీ, ఈయన ముఖ్యమంత్రి గారు. అయితే ఎందుకు ఇస్తున్నాం ముఖ్యమంత్రి గారు అని అడిగిన పాపానికి విహెచ్ హనుమంతరావుని గాంధీ భవన్లో మైక్ కట్ చేసే అర్హత revanth reddy గారికి ఉందా? నిరంజన్ గారికి మైక్ కట్ చేసే అర్హత revanth reddy గారికి ఉందా? ఉందా? ఈయన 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 ప్రయాణం ఎక్కడి నుంచి మొదలండి? ఈయన ప్రయాణం ఏబీవీపీ టు వాయా ఏందండి అప్పటి టీఆర్ఎస్, టీఆర్ఎస్ టు ఎక్కడండి? ఇండిపెండెంట్, తర్వాత ఎక్కడండి? టీడీపీ, తర్వాత కాంగ్రెస్, రేపో మాపో బీజేపీ, రేపో మాపో మళ్ళా పూర్వం ఎక్కడైతే మొదలైందో అక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. ఈయన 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 ఎక్కడి నుండి అండి? మొట్టమొదటి నుండి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. ఈయన ఎక్కడి నుండి అండి? Indian National Congress. ఈయన ఐఎన్సీఏ, ఈయన ఐఎన్సీఏ. మరి ఈయనకేంది ఇంత పెద్ద చాటభారతం ఉన్నది? ఏబీవీపీలో మొదలైంది, తర్వాత టీఆర్ఎస్లోకి పోయిండు, తర్వాత ఇండిపెండెంట్గా ఉన్నాడు, ఇక్కడ టీడీపీలోకి పోయిండు, తర్వాత కాంగ్రెస్లోకి పోయిండు, మళ్ళా రేపో మాపో భారతీయ జనతా పార్టీలకు పోతారు అనేది ఊహాగానాలతో వచ్చినటువంటి ప్రశ్న, ఊహాగానాలతో కూడినటువంటి ప్రశ్న. ఇలాంటి వ్యక్తి ఏమన్నాడండి విహెచ్ హనుమంతరావు? 2000 అరే బాబు 2018లో వచ్చినావు, పార్టీలోకి వచ్చినావు, ఒక సంవత్సరం కష్టపడ్డావు, తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ అయినావు, ముఖ్యమంత్రి అయినావు అన్నాడు. తప్ప. పార్టీలు ఉన్న వాళ్ళకు కాంగ్రెస్ పార్టీలో కరడు కట్టిన కార్యకర్తలు ఉన్నారు, కరడు కట్టిన కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వాళ్ళను కాదని పారాషూట్ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారా బాబు అని అడిగినందుకు ఎవరు అడిగిరు? అడిగింది ఒక రెడ్డి నాయకుడు అయితే, ఒక రెడ్డి నాయకుడు అంటే ఎవరెవరు రెడ్డి నాయకులు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెడ్డి నాయకులు ప్రశ్నించుంటే ఈరోజు దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్కు మేము సవాల్ చేస్తూ ఉన్నాం. బీసీలుగా, ఎస్సీ ఎస్టీ మైనార్టీలుగా దమ్ముంటే విహెచ్ హనుమంతరావు నిరంజన్ గారి మీద గాంధీ భవన్లో ప్రెస్ మీట్ కవర్ చేయొద్దని అన్నావు కదా, మంత్రుల మీద కూడా, రెడ్డి మంత్రుల మీద కూడా వాళ్ళు నీకు వ్యతిరేకంగా మాట్లాడితే, నీకు వ్యతిరేక పవనాలు చూపిస్తే దమ్ముంటే వాళ్ళని కట్ చేయమని చెప్పు. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుల మీద జై, అగ్రవర్ణ కులాలకు సంబంధించినటువంటి నాయకుల మీద ఇదే. ఇక్కడ బీసీలు కాబట్టి బీసీలారా సిగ్గు తెచ్చుకోండి, సిగ్గు తెచ్చుకునే ఎప్పటి నుంచో మొత్తుకుంటా ఉన్నాం. ఒక బీసీ నాయకుడు పుట్టుకతో కాంగ్రెస్, ఆయన కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించినప్పుడు ఈయన ఇంకా పుట్టలేదు అనుకుంటా నాకు తెలిసి. పుట్టినా కానీ ఎన్నో ఊర్లో చదువుకుంటున్నటువంటి పరిస్థితి revanth reddy గారిది. ఆయనని గాంధీ భవన్లో మాట్లాడకుండా మైక్ కట్ చేయమని చెప్తారా? అదే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు అయి ఉంటే విహెచ్ హనుమంతరావు గారు ఈరోజు ఈ పరిస్థితి ఉంటుండేనా? ఏం తెలంగాణ సమాజంలో ప్రశ్నించే స్వేచ్ఛగా మాట్లాడచ్చు, నేను ప్రగల్భాలు పలకొచ్చు, నేను చెప్పింది మీరు వినొచ్చు. ధర్నా చౌక్లో ఎవరైనా ధర్నా చేసుకోవచ్చు, కేసీఆర్ చేసుకోవచ్చు, కవిత చేసుకోవచ్చు, కేటీఆర్ చేసుకోవచ్చు, హరీష్ రావు చేసుకోవచ్చు అని ప్రగల్భాలు పలికినావు. ఆడ సామాన్యుడు ధర్నా చౌక్లో మాట్లాడితే, ధర్నా చేస్తే అరెస్టులు, బూతుల పర్వం. ఇదా తెలంగాణ సమాజాన్ని మోసం చేసింది? ఇదేనా? ఇదేనా ఆనాటి రోజులు తీసుకొస్తా అని చెప్పి తీసుకొచ్చింది? ఇదేనా? బీసీల అణిచివేతను చేస్తా ఉన్నది revanth reddy ప్రభుత్వం కాదా? దాంట్లో ఉన్నటువంటి రెడ్డి నాయకులు కాదా? దాంట్లో ఉన్నటువంటి రెడ్డి రాజపాలకులు కాదా? పాలకులు అంటే సేవకులు అన్నావు, మరి నీకంటే సీనియర్ ఆయన గౌరవించాల్సింది పోయి ఎందుకండి ఆయన కొడంగల్లో ఒక ఆయన రెడ్డి నాయకుడు ఉంటాడు, ఈయన అంటే 2009లో ఆయన గెలిచిన ఆయన మీద గురునాథ్ రెడ్డి గారు, ఆయనకు ఏదో ఒక దాంట్లో పదవి ఇచ్చినావు, బాగుంది. ఇక్కడ ఆయన దగ్గరికి పోయి ఆయన తాను ఆశీర్వాదం తీసుకొని, అన్నా నీ ఆలోచన నీ అనుభవం నాకు కావాలి, కొడంగల్లో మనం గెలవాలి, కొడంగల్ని అభివృద్ధి చేసుకోవాలన్నావు. జానారెడ్డి గారి కాడికోతావు, వంగి వంగి నమస్తేలు పెడతావు. మరి విహెచ్ హనుమంతరావు వాళ్ళకంటే సీనియర్ కదా, విహెచ్ హనుమంతరావు వాళ్ళకంటే సీనియర్ కదా, మరి ఈయనకెందుకు నమస్తే పెట్టమండి? ఎంతమంది ముఖ్యమంత్రులను చూసిన కాంగ్రెస్ పార్టీలో ఆయన? కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రులు వస్తుంటారు పోతుంటారు, అభ్యర్థులు వస్తుంటారు పోతుంటారు, పారాచూట్ వేసుకొని దిగిన వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. కానీ VH Hanumantharao Congress party local, Congress పార్టీలో పుట్టినటువంటి నాయకుడు. మేము బహుజనులమంతా గర్వంగా చెప్పుకుంటాం, VH Hanumantharao daring and dashing leader from బహుజనవాదిలోని. ఇక్కడ జానారెడ్డి గారికి నమస్తే చెప్తాడు, అగ్రవర్ణ కులాలకు సంబంధించినటువంటి నాయకులకు. ఏం మరి జానారెడ్డి గారి ఇంట్లో రెండు సీట్లు ఇచ్చినావు, ఒకటేమో అగ్రవర్ణ కులానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఇచ్చినావు. ఇక్కడ మరి వీళ్ళేం చేసారు? విహెచ్ హనుమంతరావు గారికి ఏం తక్కువ చేసిన పార్టీ కోసం? ఏమన్నా మీలేక పార్టీ మారినటువంటి వచ్చినటువంటి నాయకుడా? మీలాగా ఏమన్నా పార్టీలు మారి వచ్చినటువంటి నాయకుడు ఆయన కాదు కదా, పార్టీ మారి వచ్చినటువంటి నాయకుడు కాదు కదా. మరి ఎందుకని విహెచ్ హనుమంతరావు గారి మైక్ కట్ చేయమని చెప్పి ఎలా చెప్తారు? నిరంజన్ గారి మైక్ కట్ చేయమని ఎలా చెప్తారు? పూర్తి స్థాయిలో లైవ్లో చూస్తున్నటువంటి ప్రజలారా కామెంట్ల రూపంలో చెప్పండి, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదేనా ఎమర్జెన్సీ పాలన అంటే? ఎమర్జెన్సీ పాలన చాలామంది చూడకపోయి ఉండొచ్చు, కానీ దారుణాలు జరిగినాయి ఎమర్జెన్సీ పాలనలో. వాళ్ళకు వచ్చినటువంటి ఒక పైశాచికత్వానికి ఎమర్జెన్సీ పాలన వచ్చింది. ఆ రోజులలో నిరుపేదవాడు ఎన్ని కష్టాలు పడ్డాడో అందరికి తెలిసిందే. అదే కరువు కాటకాలను ఇందిరమ్మ రాజ్యం ఆనాటి రోజు పాలన అని చెప్పి revanth reddy ఈరోజు మరోసారి తీసుకొస్తా ఉన్నాడు. బీసీల మీద ముఖ్యంగా ఉక్కుపాదం. ఎస్సీల కన్నా రిజర్వేషన్లు ఉన్నాయి, ఎస్టీ సోదరులకు రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ బీసీల మీద ఉక్కుపాదం పెట్టి ఆయన అన్నాడు కదా ఒక మీటింగ్లో, మీలాగా నేను నార్మల్గా రాలేదు, పండ పెట్టి ఒక్కొక్కరిని తొక్కుకుంటా భుజాల మీద నెత్తి మీద తలకాయ కాలు పెట్టి తొక్కుకుంటూ వచ్చినా అని అదేవిధంగా నిండు సభలో మాట్లాడిండు. నేను ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన రెడ్డికి 10 ఎకరాలు లేకపోతే మా ఇంటి బయటనే కూర్చోబెడతారు మా వాళ్ళు, మాతో పాటు సమకూలినటువంటి వాళ్ళు వస్తేనే ఇంట్లోకి రప్పిస్తారు మా మనుషులు అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పిన. పండ పెట్టి తొక్కుకుంటా నెత్తి మీద కాలు పెట్టి తొక్కుకుంటా ఈ స్థాయికి వచ్చినా నేను ఈరోజు దింపిన మిమ్మల్ని నన్ను ఇవన్నీ చేసుకుంటా అంటే ఈ revanth reddy అండ్ ఈ యొక్క టీం ఏదైతే ఉన్నదో ఎంతమంది బీసీ నేతలను అంటే సాక్షాత్తు సీనియర్లు అయినటువంటి నేతలకే వీళ్ళు అన్యాయం చేస్తూ ఉన్నారు అంటే ఎంతమంది బీసీలను బహుజనవాదులను తొక్కుంటారో ఆలోచించుకోండి. పూర్తి స్థాయిలో ఈ యొక్క విహెచ్ హనుమంతరావు గురించి కానీ ఇక్కడ నిరంజన్ గారి గురించి కానీ పూర్తి స్థాయిలో YR TV Telugu ఖండిస్తూ ఉన్నది. ఎందుకు ఖండిస్తూ ఉన్నదంటే నిన్న మొన్న పార్టీలు మారి వచ్చి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి ఇక్కడ కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులను అక్కడ గాంధీ భవన్లో మాట్లాడకుండా చేయాలనేది ఆ ఆలోచనలో చాలా తప్పిదాలుగా కనిపిస్తూ ఉంది.